అందరికీ నమస్కారం. ఇది పుట్టింట్లో నాలుగవ రోజు. ఉదయం సిక్స్ థర్టీకి లేచాము, బ్రష్ చేసుకున్నాం పిల్లలు నేను. టిఫిన్గా అయితే ఇడ్లీ చేసింది, అది బాబుకు తినిపించాక నేను తినాలి. ఇంకా ఆ రోజు పాపకైతే పెట్టించాను, అదే తినమని చెప్పేసి అంటున్నా. ఇక్కడ మేము లేచి బ్రష్ చేసుకొని కొంచెం ఫేస్ వాష్ చేసుకున్న సెవెన్ ఫార్టీ అలా అయింది. ఆ టైంకి అయితే బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేయాలని అయితే అనుకుంటున్నాం.
ఇక్కడ
పుష్ప టూ ఇది నా బ్రాండ్ సార్ అని ఇక్కడ బాటిల్ మీద అయితే ఉంది, అదే ఇక్కడ మీకు చూపిస్తున్నా. బాబు పాప అయితే ఇద్దరుగా చూస్తున్నారు, ఇద్దరు ఇంట్రెస్టింగ్గా. ఇంకా మేము బయట తింటున్నాం కదా, కోతులు మాకు పెట్టవా అన్నట్టుగా ఆ రేకుల మీద, వాష్రూమ్ గోడ మీద నుంచి చూస్తూ ఉన్నాయి. ఇంట్రెస్టింగ్గా అనిపించింది, కాకపోతే కొంచెం భయం కూడా వేసింది. ఇంకా నిన్నైతే బాబుకి బొంగు పేలాలు గిన్నెలో పోసిస్తే వాడి చేతిలో నుంచి గుంజుకొని వెళ్ళిపోయింది. ఈరోజు ఇడ్లీ కోసం నా మీద కూడా ఎగబడింది అనమాట కోతి. కానీ బై లక్ నాకైతే ఏం కాలేదు.
లేదు.
ఇద్దరికైతే ఒక ఫార్టీ మినిట్స్లో అయితే తినిపించడం జరిగిన తర్వాత ఇంకా నేను తింటున్నాను అనమాట. కరెక్ట్గా ఎయిట్ అవుతుంది అప్పుడు. ఇంకా ఇక్కడ ఏం లేదు, అమ్మ వండి పెడితే నేను తిని పెడతా. మరో మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching friends. Please like, share, comment and subscribe. Baba. Thanks for watching.